అన్న నమస్కారం అన్న.
నా నమస్తే అన్న.
మేము ప్రచారం కోసం వచ్చాము. బట్ ఇంకో 50 రోజుల్లో మన ప్రభుత్వమే గెలుస్తుంది, మన చంద్రబాబు గారే గెలుస్తారు. మీ కష్ట సుఖాలన్నీ మేము చూసుకుంటాం.
అన్న ఏదో కాదు, అంతకుముందు ఏమంటారు?
మీ కష్ట సుఖాలన్నీ 50 రోజుల్లో చంద్రబాబు గారే గెలుస్తారు.
అన్నా, ఓటు అడగడానికి వచ్చారు, ఓటు వేయండి అని చెప్పడంలో ఒక న్యాయం ఉంది.
అవును.
50 రోజుల్లో మా గవర్నమెంట్ అని చెప్పి మీరెవరన్నా? అయినా ఈ 4.5 సంవత్సరంలో మా కష్టాలు దగ్గరుండి ఎవరు చూశారనేది మాకు తెలుసు, మా కష్టాలు ఎవరు తీర్చారనేది మాకు తెలుసు, అదేవిధంగా ఓటు ఎవరికి వేయాలనేది కూడా మాకు తెలుసు. నువ్వెవరన్నా ఇప్పుడు కాక నిన్న కాదు మొన్న ఈ రోజు వచ్చేసి నన్ను ఓటు అడగడానికి, కనీసం మా కష్టాలు సుఖాలు ఎలా ఉందనో ఒకసారి వచ్చావు మా దగ్గరికి. ఎలక్షన్ ఉందని, కేవలం ఎలక్షన్ ఉందని ఈరోజు మా దగ్గరికి వచ్చినావు. ఏ నాయకుడు మాకు బాగా పనిచేస్తాడు, ఏ నాయకుడి వల్ల మేము డెవలప్ అవుతామో ఆ నాయకుడు ఎవరని మాకు తెలుసు. ఆ నాయకుడికే మేము ఓటేస్తాం, ఆయన్నే గెలిపించుకుంటాం. సరేనా? నమస్కారం నా, పోండా, బయలుదేరండి, బయలుదేరా, బయలుదేరినా, నీళ్ళు నిండిపోయింది.
పథకాలు ఒకసారి సూపర్ 6.